Hello guys, welcome back to my channel. నేను మీ అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? devara movie స్టోరీ మొత్తం చెప్పేస్తాను, ఓకేనా? కాస్త జాగ్రత్తగా వినండి, అక్కడక్కడ కామెడీ కూడా బాగా వస్తుంది మీకు.
అదేం పెద్ద జోక, పగలబడి నవ్వడానికి కారం లేని పచ్చళ్ళలాగా. ఇది మన దృష్టిలో నథింగ్.
ఇక ప్రొఫెషనల్గా కాకుండా మనం ఫ్రెండ్షిప్ నేచర్లో మాట్లాడుకుంటే, నలుగురు ఫ్రెండ్స్ కూర్చొని మాట్లాడుకుంటే డిస్కస్ ఎట్లుంటుందో అట్లా ఉంటుంది. ఇక స్టోరీ విషయానికి వస్తే సినిమా ఓపెనింగ్ అవడంతో అయితే ఈ దేవర సినిమా ఎవరైతే థియేటర్లో ఇప్పటివరకు చూడలేదో ఖచ్చితంగా స్టార్టింగ్ ఒక పదిహేను నిమిషాలు మీరు మిస్ అయ్యారంటే సినిమా మీకు లౌడ కూడా అర్థం కాదు.
ఇంకోసారి.
కేజీఎఫ్ మాదిరి ఒక స్టోరీ, బుక్డ్ స్టోరీ, దీన్ని నరేట్ చేయడానికి ప్రకాష్ రాజ్ క్యారెక్టర్. ప్రకాష్ రాజ్ దాంట్లో మళ్ళీ పీకిండా పొడిచిండా అంటే మనకి దేవర ఫస్ట్ పార్ట్లో అయితే ఏం పెద్ద పీక్ పొడిచింది అయితే ఏం చూపించరు. అంటే పీకడం పొడిచడం అంటే కొట్టుడు, పెద్ద పెద్ద ఫైట్లు అయితే ఏమీ లేవు. అతను ఒక గ్రామంలో ఉన్న ఒక పెద్ద మనిషి లాగానే చూపించారు, మంచిగా చూపిస్తారు అనమాట. ఇక మరి ఏం చేస్తారు అక్కడ అంటే హీరోలకి వాళ్ళ పూర్వీకులు ఎవరైతే దేవరాతో దేవరా ఉన్నాడో దేవరా వాళ్ళ ముందుటి ఫ్యామిలీ వాళ్ళు ఆ సముద్రంని ఆధారంగా చేసుకుని బ్రతికేవాళ్ళు. లైక్ ఫిషింగ్ చేసుకుంటూ అవి అమ్ముకుంటూ బ్రతికేవాళ్ళు. కాలం అనుగుణంగా కొన్ని తరాలు గడిచించిన తర్వాత ఎవరైతే ఈ దేవర ఏదైతే ఈ ఊరు ఏదైతే ఉంటుందో సముద్ర గట్టున ఈ ఆ ఊర్లోనే నాలుగు టీంలు ఉంటాయి. First of all Devara team ఒకటి, బైరా సైఫ్ అలీ ఖాన్ టీం ఒకటి, ఇంకోటి శ్రీకాంత్ టీం ఒకటి, ఇంకొక అతనిది ఒక టీం ఉంటుంది. వీళ్ళు ఎలాంటి వాళ్ళంటే ఏదైనా సరే దొంగతనం చేయడానికి వెళ్తే అందరూ ఒకటే, దొంగతనం చేస్తే అందరూ ఒకటే, అందరూ పంచుకోవడం అన్నట్టు ఉంటుంది. మరి ఆయుధ పూజ సాంగ్ దేనికోసం అంటే వీళ్ళకి ప్రతిసారి ఆ కత్తులు ఎవరైతే గెలుచుకుంటారో ఆ నాలుగు టీంలలో కొట్లాడుకుంటారు, గుద్దంతా వాళ్ళు తెంగుకుంటారు, ఒక్కొక్కటి పిచ్చి
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
గుద్దంతా వాళ్ళు తెంగుకుంటారు, ఒక్కొక్కటి పిచ్చి కొట్టుడు కొట్టుకుంటారు. దాంట్లో అట్లా కన్ కంటిన్యూగా ముగ్గురిని ఓడిస్తే ఎవరైతే ఆ టీంలోకి నుంచి ఆ కత్తులు వాళ్ళ వీధుల్లోకి వెళ్తాయి అనమాట, ఊరేగించుకుంటా. అది ఆయుధ పూజ కోసం ఉన్న సాంగ్. అయితే ఎన్టీఆర్ ఏం చెప్తారంటే అక్కడ, అరే వద్దురా భయ్ సైఫ్ అలీ ఖాన్ బైరా, ఎందుకు రాబోయ్ మనలో మనం కొట్టుకునుడే, నా సప్పుడేగా తీసుకో, ఈ ఈ ఈ సంవత్సరం నా దగ్గర ఉంది, ఈ సంవత్సరం కొట్లాట లేకుండా వాళ్ళకి ఈరా అంటే ఇక మనోడు వినడు, నువ్వు అంత పీకుడుగానే మారాబోయి చెప్పడానికి కొట్లాట కావాల్సే అంటే ఏం చేశాడంటే ఎన్టీఆర్ ఇక నువ్వు చెప్తున్నట్టు లేవరా అని ఇక
నీచులు ఎప్పుడు నీచంగానే మాట్లాడతారు రావు గారు, మీకు తెలియదే ఉంది, మీరు కానీ సార్.
ఒక కొట్టుకుంటారు ఇద్దరు ఇస్తుంది అనమాట, అంత కొట్టుకుంటారు.
ఓహో, కామెడీ చేస్తున్నావా?
సో అలా ఉంటుంది అనమాట. ఇది ఆయుధ పూజ కోసం ఉన్న సాంగ్ ఇది అనమాట బేసిక్ థీమ్. ఇక వీళ్ళు సముద్రంలో దొంగతనానికి వెళ్ళడానికి కారణం ఒక ఇద్దరు బడా బాబులు ఉంటారు. వాళ్ళు వీళ్ళకి ఏంటంటే సుపారీ ఇస్తారు, సముద్రంలోకి ఇట్లా గోవాకించి ఆస్ట్రేలియాకించి ఇట్లా వస్తున్నాయి రాబోయ్, మాకు అవి కావాలి, ఆ కంటైనర్లో కంటైనర్ కోడ్ ఇస్తారు. వీళ్ళు పోయి దొంగతనాలు చేస్తుంటారు. చేస్తున్న తర్వాత చే చేసిన తర్వాత ఒకరోజు ఏమవుతుందంటే అదే ఊర్లో ఒకడు బాగా చదువుకుంటాడు ఉంటాడు. ఆ ఊర్లోకించి బయటికి పోయి చేశాడు, వచ్చి చెప్తున్నానమ్మా తప్పంతా అది అని అంటాడు కదా. కట్ చేస్తే దేవరా చెప్తాడు అనమాట, అరే వద్దురా భయ్, ఇక మనం దొంగతనాలు అన్నీ బంద్ చేసేద్దాం బంద్ చేద్దాం మనకు వద్దు అంటే, అప్పుడు వాడు ఎవడైతే సుపారిచ్చేటోడు ఉంటాడో, ఎందుకు భయపడుతున్నావు దేవరా, నువ్వు భయపడుతున్నట్టు అంటే భయపడతలేను రాబాయ్, నేను జాగ్రత్తగా ఉంటున్నా, వద్దు అయింది ఏదో అయింది, కొన్ని రోజులు మేము బయట పెడతాం, మరి ఎట్లా బతుకుతామని బైరాగాడు అడిగితే, బతకడం ఏముందిరా, మన పూర్వీకులు చేపలు పట్టుకుని బతికిన వాళ్ళు, ఈ కాంచి మనం దొంగతనాలు బంద్ చేసి మన కుటుంబం కోసం చేపల వేటకెళ్ళి చేపలు అమ్ముకొని బతుకుదామంటే, వీడు ఇక సైఫ్ అలీ ఖాన్ వీళ్ళందరూ ఏం చేస్తారంటే, ఏంద్రాబాయ్ వీడు మనకెదురు తిరుగుతుండు, చల్ నువ్వు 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 వెళ్ళిపోరా దేవరా, నువ్వు వెళ్ళిపో, కావాల్సిన మేము చేసుకుంటామని వీళ్ళు మళ్ళీ ఒక స్మగ్లింగ్ చేయడానికి పోతుంటారు. పోతుంటే అక్కడ చూసుకుంటారు. కట్ చేస్తే ఆ కంటైనర్లు తెచ్చి ఎన్టీఆర్ తోసి పడేస్తాడు, కిందికి కిందికి తోసేస్తాడు. అక్కడనే ఇక సంద్రం సాంగ్ స్టార్ట్ అవుతుంది. అక్కడ తోసేసిన తర్వాత ఇక సైఫ్ అలీ ఖాన్కి ఇక ముగ్గురు టీంకి పడదు, ఎన్టీఆర్ని ఎట్లయినా వేసి పడదేం కావాలి, వీడు ఉంటే మనల్ని బతకని అన్నట్టు ఉంటుంది. ఇక కట్ చేస్తే శ్రీకాంత్ వల్ల చెల్లెది పెళ్లి రోజు ఉంటుంది, పెళ్ళి ఉంటుంది. ఆ పెళ్ళికి అందరు పోయి మస్తు తాగుతారు, గుద్దాల తాగుతారు. ఎన్టీఆర్ లాస్ట్కి వచ్చి అక్షింతలు వేసి ఒక మస్తు సాంగ్ స్టెప్ వేస్తాడు. స్టెప్ వేస్తారు, ఆయన కూడా రిచ్చదంగి పిచ్చి తాగిపిస్తారు. దాని తర్వాత సైఫ్ అలీ ఖాన్ ఏం చేస్తాడంటే దొంగ దెబ్బ లెక్క, అరే పోయి దేవరాకి చెప్పురా భయ్, నువ్వు వద్దన్నా వేరే వాళ్ళు సముద్రంలోకి దొంగతనాలకు వెళ్తున్నారని చెప్పు, మేము ఎన్టీఆర్ని మేము దేవరాన్ని చంపి వడదిందామని చూస్తున్నామని చెప్తాడు. అయితే అది తప్పు కదరా అంటే, నీ చెల్లెకి కాక కాక పెళ్ళి అవుతుంది అసలే అది ఇంటర్వెల్లో ఏం చేస్తాడంటే, ఇక ఈ కొడుకులు చెప్పినా వినర్రా భయ్ అని చెప్పి, నేను మీకు కానరాని భయాన్ని అవుతా, సముద్రంలోనే ఉంటా, ఎవడన్నా వచ్చినంటే వేసి పడదింత దొంగతనకు అన్నట్టు అక్కడ మనకి ఇంటర్వెల్ చూపిస్తారు. ఇంటర్వెల్ అయిపోగానే వరా వస్తాడు, వరా వస్తాడు, ఇక వరానే చేస్తాడు ఇదంతా. కానీ ఏంది మరి ఎన్టీఆర్ బతుకుండా లేడా అనేది సెకండ్ పార్ట్లో చూడాలి. ఇది అనమాట క్లారిటీగా ఉన్న సినిమా. ఇది కంటెంట్, ఇంతకు మించింది ఎక్కువ కూడా చెప్పలేము, చెప్పిన స్పాయిలర్ అలర్ట్ అవుతుంది. ఇక ఈ మెయిన్ ఈ సినిమాకి మెయిన్ బలం ఏమన్నా ఉంది అంటే కెమెరా వర్క్ ఒకటి ఎక్స్ట్రాడినరీ, దాంతోపాటు అనిరుద్ చేసిన బీజిఎం అయితే వాడు ఏం దాకా కొట్టిండో బక్కనా కొడుకు గూస్ బంప్స్ వస్తుంటాయి, అట్లా కొట్టిండు నీ అమ్మ ఒక్కొక్క దానికి. ఇక దాని తర్వాత ఇంకోటి ఏమన్నా స్పెషల్ ఏముందిరా మరి దేవరా సినిమాలో అంతగానం ఏముందిరా చూడాలి అంటే, తెలుగు ఇండస్ట్రీలో ఇంతవరకు డీప్ అండర్ వాటర్లో సినిమా ఎవడు తీయలేదు, తీయలేదు, తీయడు కూడా. చాలా డేర్ చేసి సినిమా తీసారు. కొన్ని రియాలిటీ కోసం గోవాకి వెళ్ళి తీసారు, కొన్ని సెట్టు మట్టుకేసి ఆరు ఆరు ఫీట్లు కిందికి తవ్వి టోటల్గా వాటర్తో చేసిన సినిమా. ఇక నెక్స్ట్ లెవెల్ అనమాట. ఇంత డేర్ ఎవరు చేయలేదు. టెక్నాలజీ ఇప్పుడు వచ్చింది, దానికి తగ్గట్టు deep under water sea fight మట్టుకు మొత్తం మనం ఫైట్ వాటర్లో చూడలేదు ఇంతవరకు ఏ సినిమాలో. అది మెయిన్ ప్లస్ పాయింట్. ఒక హాలీవుడ్ రేంజ్లోకి అయితే తీసుకుపోయాడు. ఎందుకంటే మనం పైరేట్స్ ఆఫ్ the Caribbean అనే సినిమా రెండు వేల రెండు మూడు సంవత్సరంలో అప్పుడు చూసినాం, చాలా హిట్. అంత పెద్ద టెక్నాలజీ మన దగ్గర లేకుండే. దాని తర్వాత హిందీలో వచ్చిన బ్లూ సినిమా, అది కూడా అండర్ వాటర్ సినిమానే. సో దాని తర్వాత ఇప్పుడు ఏంటంటే ఇది పక్కా కమర్షియల్ యాక్షన్ ఎంటర్టైన్మెంట్ సినిమాగా వచ్చిన సినిమా ఇది దేవరా. ఇది కూడా ఓబుది కాదు,
ఇంకోసారి అను.
కూర్చుంటే ఉచ్చ కూడా ఓబుది కాదు, ఎంగేజింగ్గా ఉంటుంది సినిమా అంతా. ఎంగేజ్ అంటే ప్రాపర్ స్క్రీన్ ప్లే. కానీ కూర్చుంటే మనం లేవలేదంటే అర్థమైంది, సినిమా నచ్చితేనే లేవకుండా ఉండడమే ఎంగేజ్ అనమాట. అది ఫస్ట్ హాఫ్ మొత్తం అట్లా కూర్చుంటారు, అంత బాగుంటుంది.
Mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire. I am the fire.
Second half కూడా బాగుంది, కానీ
నాకు అర్థం కాలేదు సార్.
ఏంటంటే స్టోరీ నడపడానికి కాస్త రిలేటెడ్గా ఉండే సీన్స్ ఉంటుంది ఒక ఇరవై నిమిషాలు. దాని తర్వాత ఇరవై నిమిషాలే కాస్త స్టోరీ నడవ. నీల్ మామతో ఉంది, వాడు ఏం చేస్తాడో ఆయన ఏం చేస్తాడో తెలియదు. పెద్ద పెద్ద బడ్జెట్స్ ఉన్నాయి. ఇంకా వార్ సినిమా ఉంది, వార్ టూలో ఏముంది, ఎన్టీఆర్ ఒక క్రాఫ్ట్ మెట్టు ఎక్కిండనే చెప్పుకోవాలి. సో క్లారిటీగా ఇది హ్యూజ్ హిట్. దాని తర్వాత కొరటాల శివన్ బౌన్స్ బ్యాక్ అయ్యిండు అనమాట. టూ కూడా దీనికంటే మించిన హిట్టే ఉంటుంది. ఎవ్వడు కూడా ఎక్స్పెక్ట్ చేయడు, అన్ని ట్విస్ట్లు ఉంటాయి. జై హింద్. నేను మీ review తారక్.
పడుతున్నావే.
Okay, we will meet in the next class.